చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Allu Arjun వివాదము ముదిరి పాకాన పడుతోంది. ఇది రాజకీయంగా కూడా టర్న్ తీసుకోవడంతో చిక్కుముడిగా మారుతోంది. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వము, మరోవైపు allu arjun ఫ్యామిలీ రెండు కూడా తెగేదాకా లాగేటటువంటి వాతావరణాన్ని కల్పించుకోవడంతో చాలా ప్రెస్టీజియస్ ఇష్యూగా మారిపోయింది. దీంతోపాటు అటు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్, మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రంగప్రవేశం చేసి మొత్తం ఇష్యూని రక్తి కట్టించడంతో కేవలం ఒక మహిళ చనిపోవడము లేదంటే ఒక పిల్లాడు గాయపడడం అనేటటువంటి ఇష్యూ నుంచి ఒక రాజకీయ దుమారంగా, శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశంగా సినీ పరిశ్రమకి ప్రభుత్వానికి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటటువంటి వాతావరణాన్ని కల్పించేటటువంటి ఒక విషమ సమస్యగా మారిపోతున్నటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. అల్లు అర్జున్కి మధ్యంతర బెయిలు వచ్చేటటువంటి క్రమంలో కొంత రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనంగా చూసి చూడనట్లుగా వ్యవహరించింది అనేటటువంటి వాదన ఉంది. కానీ ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్గానే పోలీస్ డిపార్ట్మెంట్ని హెచ్చరించడం, అంతేకాకుండా సాక్షాత్తు శాసనసభలోనే ఈ ఉదంతం మొత్తాన్ని వెలికి తీస్తూ ఆయన ప్రసంగించడం కేవలం ఏదో రాజకీయ పార్టీ మీటింగ్ కానీ లేదంటే ఏదో ఇతరత్ర చిన్న ఇష్యూ కానీ ప్రెస్ మీట్ కానీ కాకుండా చట్టసభలోనే సాధికారికమైనటువంటి ప్రకటన ముఖ్యమంత్రి చేయడము, అల్లు అర్జునే దీనికి ఉదంతానికి కారణము, మహిళ చనిపోయింది, ఆ మహిళని ఆ మహిళ కుటుంబ సభ్యుల్ని సానుభూతి తెలపడానికి కానీ పరామర్శించడానికి కానీ సినీ పరిశ్రమ ముందుకు రాలేదు, వాళ్ళను ఆదుకోలేదు. పైపెచ్చు అల్లు అర్జున్ని కొన్ని గంటల పాటు నిర్బంధించి జైలుకు పంపితే ఆయనకి ఎటువంటి ప్రమాదం జరగకపోయినా పరిశ్రమ మొత్తం వెళ్ళి పరామర్శించడము, రాష్ట్ర ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడము, విమర్శలు ఆరోపణలు చేయడము, వీటన్నిటినీ రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకుంటూ స్పందించారు.
ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
దీన్ని ఒక దెబ్బకు మూడు పెట్లు అన్నట్లుగా ఒకవైపు అల్లు అర్జున్ ఉదంతాన్ని ప్రస్తావిస్తూనే మరోవైపు ఈ విషయాన్ని పొలిటికల్గా మైలేజ్గా రాజకీయ ప్రయోజనంగా మార్చుకోవాలని ప్రయత్నించినటువంటి బీఆర్ఎస్ని ఇది శాంతి భద్రతల కోణంలో చూడాలి, రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందంటూ కేటీఆర్ వ్యాఖ్య చేయడము, కేటీఆర్ ఈ ఇష్యూని అల్లు అర్జున్ని సమర్థించే విధంగా చేయడము, ఇది మరోవైపు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఇద్దరూ చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే అల్లు అర్జున్ని వెనకేసుకొస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడానికి, ఆరోపణలు చేయడానికి ఈ ఉదంతాన్ని, ఈ మహిళ చనిపోయినటువంటి ఉదంతాన్ని ఒక రకంగా చెప్పాలంటే అర్జున్కి సానుభూతిగా కనిపిస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీని తప్పుపట్టడం అనేది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం అనేది ఈ రాజకీయ లక్ష్యంగా బీఆర్ఎస్ బీజేపీలు రంగప్రవేశం చేశాయి. దీంతో దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నట్లుగానే రేవంత్ రెడ్డి కనిపిస్తోంది. దీంతో అల్లు అర్జున్ కేసు ఒక పీట ముడిపడి చిక్కు సమస్యగా మార్చేలాగా రాష్ట్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అంతేకాకుండా ఆ రోజు చోటు చేసుకున్నటువంటి మొత్తం పరిణామాలన్నింటినీ ఆన్ రికార్డ్ వీడియో పరంగా ఏ సందర్భంలో అల్లు అర్జున్ థియేటర్ని సందర్శించొద్దన్నారు, అనుమతిని తిరస్కరించడము, ఆయన అక్కడికి వచ్చిన తర్వాత జరిగినటువంటి సంఘటన సందర్భంలో సైతము ఆయన బయటకు వెళ్ళిపోమన్నా కూడా కనీసము ఆయన స్పందించకపోవడము, డీసీపీ స్థాయి ఆయన బయటకు తీసుకొచ్చే వరకు కదలకపోవడము, తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత రోడ్ షో నిర్వహించడము, ఓపెన్ టాప్ జీప్లో వెక్కి ఆయన అభిమానులకి వేవింగ్ చేయడము, అంతకుముందు అయితే ఎంటర్ అవుతున్నప్పుడు మళ్ళీ వేవింగ్ చేయడము, ఇవన్నీ అసలు అనుమతే లేనప్పుడు ఇవన్నీ సృష్టించడము, తద్వారా ఆమె మరణించడానికి అక్కడ రద్దీ ఏర్పడి క్రౌడ్ జరగడానికి మొత్తం అంతా కూడా కారణము ఈయనే హీరోనే అనేటటువంటి ఉదంతంలో పోలీసులు పకడ్బందీగానే సృష్టించినట్లుగా కనిపిస్తోంది. మధ్యంతర బెయిల్ తీసుకుని ఉన్నటువంటి అల్లు అర్జున్ ముఖ్యమంత్రి శాసనసభలో చేసినటువంటి ప్రకటన పైన పరోక్షంగా స్పందిస్తూ ప్రెస్ మీట్ పెట్టి మొత్తం ప్రకటన అంతటిని కూడా మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, నాకు అసలు ఏమీ తెలియదు, నేను కేవలము అక్కడ అనుమతితోటే వెళ్ళాను, వాళ్ళు చెప్పిన వెంటనే బయటకు వచ్చేసాను, క్రౌడ్ను ఉద్దేశించి చేతులు ఊపలేదు, ఏ రోడ్ షో నిర్వహించలేదు, ఇలాగా ఒక వివరణ ఇస్తూ సాక్షాత్తు ముఖ్యమంత్రి శాసనసభలో చేసినటువంటి ప్రకటననే తప్పుపట్టే విధంగా అల్లు అర్జున్ యాటిట్యూడ్ ప్రదర్శించిన.
It is no road show, it is no procession. Just థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ అలా వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం. అండ్ థియేటర్ లోపల మేము సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళు పోలీసు వాళ్ళందరూ బయట చాలామందికి ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్ట్ అయిన కొంతసేపు నేను వెళ్ళిపోయా.
allu arjun యాటిట్యూడ్ ప్రదర్శించడాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అందుకనే వెంటనే సిటీ పోలీస్ కమిషనర్ అంటే సాధారణమైన చిన్న చిన్న విషయాల్లో బయటికి రారు, కానీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఓవరాల్గా ఏం జరిగింది ఆ రోజున అనే మొత్తం వివరాలని, వీడియో క్లిప్పింగ్స్, తర్వాత పర్మిషన్లకు సంబంధించినటువంటి రిటర్న్ డాక్యుమెంట్స్ అన్నింటినీ ప్రదర్శిస్తూ పెట్టడంతో అల్లు అర్జున్ అండ్ క్యాంప్ మొత్తానికి మాట రానటువంటి పరిస్థితిలో పడ్డాయి. కేవలం ఏదో ఆరోపణలు ఖండించినట్టుగాని ఏదో మాట వరుసగా ఖండించేస్తే సరిపోతుంది, తమకు మీడియా సపోర్ట్ ఇస్తుంది అని అల్లు అర్జున్ భావించారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని మొత్తం ఆధారాలను బయటపెట్టడంతో ఆయన సూప్లో పడినట్టుగానే చెప్పాలి. ఇంకా హైకోర్టులో కూడా మధ్యంతర బెయిల్ రద్దు చేయాలనేటటువంటి క్రమంలో ముందుకు వెళ్తుంది ప్రభుత్వం. ఓవరాల్గా చూస్తే కనుక కేసు సీరియస్నెస్ని పెంచేసుకోవడానికి, ఒకవైపు కేసు సీరియస్నెస్ పెరగడానికి బీజేపీ బీఆర్ఎస్లు రంగప్రవేశం చేయడంతో వాళ్ళ పొలిటికల్ మైలేజ్ పొందకుండా తానే మైలేజ్ పొందాలి, సామాన్యుడికి ఈ ప్రభుత్వం అండగా నిలుస్తుంది, ఎంత సెలబ్రిటీ అయినా సరే చట్టం ముందు అందరూ ఒకటే అని నిరూపిస్తామంటూ రేవంత్ రెడ్డి రంగప్రవేశం చేయడము అంటే ఒక రకంగా చెప్పాలంటే పబ్లిక్ సింపతి, పబ్లిక్ సెంటిమెంట్ని ఆయన ఎన్కాష్ చేసుకుంటూ బీజేపీ బీఆర్ఎస్లు సైతం సైలెంట్ కావాల్సినటువంటి పరిస్థితిని రేవంత్ రెడ్డి ఉద్దంతంలో క్రియేట్ చేయగలిగారు. ఒకవైపు శాసనసభలో అనేక సమస్యలు, నిజానికి రైతు భరోసాకు సంబంధించి, మహిళలకు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. వాటిలో ప్రభుత్వం ఇబ్బంది పడేటటువంటి వాతావరణం ఉంది. కానీ అల్లు అర్జున్ ఇష్యూ ఎప్పుడైతే వచ్చిందో అల్లు అర్జున్ విషయంలో నిజానికి బ్యాలెన్స్డ్గా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దాన్ని ఓన్ చేసుకోకుండా వ్యవహరించి ఉంటే కనుక కేవలం చనిపోయినటువంటి మహిళ మృతి పట్ల సంతాపాన్ని ప్రకటించి, సానుభూతిని ప్రకటించి ప్రభుత్వం ఆదుకోవాలి అనేటటువంటి కోణంలో చేసుంటే కనుక రేవంత్ రెడ్డి ఇంత సీరియస్గా తీసుకునేటటువంటి అవకాశం ఉండేది కాదు. కానీ ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తానికి ముడిపెట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యంగా, శాంతి భద్రతల వైఫల్యంగా చూపిస్తూ అల్లు అర్జున్ని వెనకేసుకురావడానికి ప్రయత్నించడంతో అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తే కనుక అటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వెనకడుగు వేయక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఓవరాల్గా లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కఠినంగా ఉంటాననేటటువంటి మెసేజ్ని పంపించినట్లు అవుతుంది. అదే సందర్భంలో తెలంగాణ సమాజానికి, సామాన్యుడికి, మధ్యతరగతి ప్రజలు వీళ్ళంతా కూడా నిజానికి సెలబ్రిటీల పట్ల కొంత వైముఖ్యంగా ఉంటారు. వాళ్ళు అనుభవిస్తున్నటువంటి హోదా, వాళ్ళ యొక్క హడావిడి, ఆడంబరం ఇవి చూసి మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు చాలా కోపంగా, ఆగ్రహంగా ఉంటారు విద్యార్థి వర్గాల్లో కూడా. ఆ వర్గాల్లో ఉండేటటువంటి ఆ నెగిటివిటీ ఏదైతే ఉందో దానిని తాను ఎన్కాష్ చేసుకునే విధంగా రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా, దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఈ సందర్భంగా ఆయన గడిచినటువంటి వారం రోజులుగా, వారం 10 రోజులుగా ఆయన రకరకాల రూపంలో రేవంత్ రెడ్డి అసెస్ చేసుకున్న తర్వాతే స్టార్ అయినటువంటి అల్లు అర్జున్ మీద దూకుడు పెంచినట్లుగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు కూడా అభిప్రాయపడుతున్నాయి. ఎందుకంటే ఈ ఇష్యూ చోటు చేసుకున్న తర్వాత సామాన్యులు ప్రజల్లో అల్లు అర్జున్ ఫ్యాన్స్లో ఉండేటటువంటి క్రేజ్ కంటే కూడా సామాన్యులు ప్రజల్లో ఆ మహిళ పట్ల చాలా సింపతి రావడము, తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకి పెద్ద సపోర్ట్ రావడం. తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి ఈ చర్యను తీసుకోవాలా వద్దా, అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కరెక్టా కాదంటే 80% ప్రజలు అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి మద్దతు చెప్పడము. దీంతో ఇది చాలా పొలిటికల్గా అడ్వాంటేజ్, ప్రభుత్వానికి చాలా అడ్వాంటేజెస్ ఇష్యూ అనేది రేవంత్ రెడ్డి గ్రహించారు. అంతేకాకుండా తెలంగాణ సెంటిమెంట్, allu arjun ఎంత కాదనుకున్నా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ సపోర్ట్ కానీ ఎక్కువగా ఆంధ్ర ప్రాంతం నుంచి లభిస్తుంది తప్ప తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా లభించలేదు. దీంతో తెలంగాణ సెంటిమెంట్ కూడా ముడిపడి ఉంటుంది. తెలంగాణలో భవిష్యత్తులో బెనిఫిట్స్ వాళ్ళు కానీ రేట్ల పెంపుదల కానీ మేము అంగీకరించమని చెప్పడం ద్వారా సో అందువల్ల తెలంగాణ సెంటిమెంట్ కూడా తనకి కలిసి వస్తుంది. ఇప్పటివరకు తెలంగాణ సెంటిమెంట్ అంటే బీఆర్ఎస్ ఎన్కేష్ చేసుకుంటుంది, అందువల్ల తెలంగాణ సెంటిమెంట్ కూడా కలిసి వస్తుంది అనేటటువంటి ఒక అంచనా. మరోవైపు చూస్తే కనుక ఆంధ్రాలో కూడా ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ ఇష్యూలో జోక్యం చేసుకోవడానికి ఏమాత్రం ముందుకు రాకపోవడము, కనీసం అంటే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి రేవంత్ రెడ్డితో ఇద్దరికి, అయినా వాళ్ళిద్దరూ కనీసం ఫోన్ చేసి కానీ ఏ రకంగానే మాట్లాడకపోవడం, దీంతో ఆంధ్ర ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సపోర్టు అల్లు అర్జున్కి రాదు అని రేవంత్ రెడ్డికి స్పష్టంగా క్లియర్ కట్ స్పష్టమైనటువంటి అవగాహన వచ్చింది. మరోవైపు చూస్తే కనుక మెగా ఫ్యామిలీ చిరంజీవి కావచ్చు, నాగబాబు అయితే ఇంతవరకు బహిరంగంగా ప్రకటించారు. చిరంజీవి వీళ్ళంతా నైతికంగా మద్దతు ప్రకటించారు తప్ప ప్రతిఘటన స్థాయిలో రేవంత్ రెడ్డి చేస్తున్నది కరెక్ట్ కాదు, మాకు న్యాయం చేయాలి అనేటటువంటి స్థాయిలో కానీ, లేదంటే పరోక్ష మార్గాల ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడానికి కానీ పెద్దగా ప్రయత్నం చేయలేదు. అంటే మెగా ఫ్యామిలీ నుంచి కూడా కోట్ల మంది అభిమానులు ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ నుంచి కూడా అల్లు అర్జున్కి సపోర్ట్ లేదు. కేవలం నైతికంగా పరామర్శల స్థాయిలోనే ఆ సపోర్ట్ ఉంది తప్ప సంఘటితపరిచేందుకు, వెనకాల ఫ్యాన్ బేస్ నిర్మించేందుకు, అల్లు అర్జున్కి అనుకూలంగా ఫ్యాన్ బేస్ నిర్మించేందుకు చిరంజీవి కానీ నాగబాబు కానీ ప్రయత్నం చేయట్లేదు. మెగా ఫ్యామిలీ నుంచి ఎథికల్గా మారల్ సపోర్టే తప్ప సంఘటితపరిచేందుకు, ఆ మద్దతుని సమీకరించేందుకు ప్రయత్నాలు జరగటం లేదు అనేటటువంటి విషయం కూడా రేవంత్ రెడ్డి గ్రహించారు. ఇంకోవైపు బీఆర్ఎస్ చేస్తున్నటువంటి మద్దతు అల్లు అర్జున్కి ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ మద్దతు ఇస్తున్నాయో
సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడో తలిగింది.
అయితే నేనేమంటున్నా, గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక.
దాంట్లో వల్ల ప్రజల్లో ఆ పార్టీలను పలచం చేసే విధంగా, ఎందుకంటే అల్లు అర్జున్ లాంటి స్టారు ఒక తప్పు చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోతూ జైలుకు పంపగలిగితే దానిని సపోర్ట్ చేస్తూ, అంటే అల్లు అర్జున్ని సపోర్ట్ చేస్తూ ఎలా మాట్లాడతారు ఈ రాజకీయ పార్టీలు అనేటటువంటి చర్చ ప్రజల్లో నలిగే విధంగా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అడుగు వేశారు. దీంతో ఇప్పుడు పరామర్శిస్తున్నారు ఆ గాయపడినటువంటి బాలుడిని బీజేపీ వాళ్ళు వీళ్ళు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్కి సపోర్ట్ ఇవ్వడానికి భయపడేటటువంటి పరిస్థితి, తర్వాత తాము తప్పు చేసామేమో అని నాలుగు ఖర్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ముందుగా అయితే ఇది తమకి పొలిటికల్ అడ్వాంటేజ్గా మారుతుంది, లా అండ్ ఆర్డర్ ఇష్యూగా చూపించవచ్చు అని బీజేపీ బీఆర్ఎస్లు భావించాయి. కానీ రేవంత్ రెడ్డి కఠిన చర్యలకు పూనుకోవడంతో సెలబ్రిటీ స్టేటస్ని పక్కన పెట్టి, అతని అల్లు అర్జున్ సెలబ్రిటీ స్టేటస్ని పక్కన పెట్టి కఠిన చర్యలకు పూనుకోవడంతో ఇప్పుడు ప్రజల్లో రేవంత్ రెడ్డికి సపోర్ట్, అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పోలీసులకి సపోర్ట్ పెరిగింది. ఈ నేపథ్యంలో బీజేపీ బీఆర్ఎస్లు వెనకడుగు వేయక తప్పని పరిస్థితి. పొలిటికల్ మైలేజ్ పాయింట్ అనుకున్నది తమకు వ్యతిరేకంగా ప్రజల్లో ఈ ఇష్యూని ఇంకా మనం చర్చలో పెడితే కనుక అది ఆ పార్టీలకే కొంత ప్రతికూల ఫలితం వస్తుంది అనేటటువంటి అంచనాలు రావడం, దీంతో అటు అల్లు అర్జున్ ఒంటరిగా మిగిలిపోక తప్పని పరిస్థితి ఏర్పడింది. న్యాయపరంగా మధ్యంతర బెయిల్ వచ్చినప్పుడు చేసినటువంటి వాదనలన్నీ తప్పు అంటూ మళ్ళీ మరొక స్పష్టమైనటువంటి విధానాలతోటి మళ్ళీ హైకోర్టుని అప్రోచ్ అవుతూ అల్లు అర్జున్ ప్రభుత్వం మీద, అదే సమయంలో ముఖ్యమంత్రి శాసనసభలో చేసినటువంటి దాన్ని తప్పుపడుతూ, అంతేకాకుండా తప్పుడు ప్రచారం అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అసలు వాస్తవిక సంఘటనల్ని వక్రీకరిస్తూ ప్రెస్ మీట్ పెట్టాడంటూ ఆ వక్రీకరణలు ఎక్కడెక్కడ జరిగినాయో వాటి వల్ల ప్రభుత్వం మీద ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందో, ఇన్ఫ్లుయెన్స్ సాక్షులను ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు అనేటటువంటి విధానాలని కోర్టు ముందు పెడుతూ అల్లు అర్జున్ని తీవ్ర స్థాయిలోనే హైకోర్టు కానీ ఇతరులు కానీ న్యాయపరంగా ఉండేటటువంటి విధానాలను దృష్టిలో పెట్టుకుంటూ బెయిల్ రద్దు చేయక తప్పనటువంటి అనివార్య పరిస్థితిని కూడా కల్పిస్తున్నారు ప్రభుత్వం. అందువల్ల ప్రెస్టీజియస్గా, ఎందుకంటే సాక్షాత్తు సిటీ పోలీస్ కమిషనరే రంగంలోకి దిగడము, డీజీపీ సైతము స్టార్ అయినా ఎవరైనా సరే తప్పదని చెప్పడము, చట్టసభలోనే ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదని చెప్పడము, ఇంకో వైపు చూస్తే కనుక పొలిటికల్ మైలేజ్ చాలా ఎక్కువ పెద్ద మొత్తంలోనే రేవంత్ రెడ్డికి ఇష్యూలో లభిస్తుంది. ఎంఐఎం కాంగ్రెస్ పార్టీకి కొంత అనుకూల వైఖరి ప్రదర్శిస్తున్నప్పటికీ ఈ విషయాన్ని తాను సొంతంగా ఓన్ చేసుకుంది. ఎంఐఎం ఓన్ చేసుకుంటూ అక్బరుద్దీన్ ఓవైసీ చూస్తే కనుక అల్లు అర్జున్ని చాలా తీవ్ర స్థాయిలోనే, నిజానికి రేవంత్ రెడ్డి కంటే గట్టి స్థాయిలోనే అసలు మొత్తం ఉదంతానికి అంతటికీ అల్లు అర్జున్ కారణం అంటూ శాసనసభలో ప్రసంగించడము, కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ప్రకటించడం, ఇది చాలా పెద్ద పొలిటికల్ మైలేజ్.
मेरे इंफॉर्मेशन के हिसाब से वो फिल्म स्टार गए थिएटर को पिक्चर देखने के लिए, बैठे हुए थे, गड़बड़ हुई, उसके बाद पुलिस वाले आकर बोले कि भगदड़ हो गई, स्टैम्पेड हो गया, दो बच्चे गिर गए हैं, एक लेडी मर गई है। तो उसके बाद में वो फिल्म स्टार पलट के ऐसा मुस्कुराते हैं और बोलते हैं अब तो पिक्चर हिट होने वाली है। और जो लोग बोल रहे हैं कि वेव कर लेते गए, सर एक दो बच्चे स्टैम्पेड में आ गए, एक औरत मर गई, उसके बाद भी वहीं पर बैठकर पूरा पिक्चर देखे, देखकर उठकर जाते वक्त भी वो स्टैम्पेड को नहीं देखे, वो फिर गाड़ी में बैठ के ऐसा वेव कर लेते हुए गए।
ఎంఐఎం ఈ ఇష్యూని ఆ కాంగ్రెస్కి అనుకూలంగా మాట్లాడడం అనేది నైతికంగానే కాకుండా ఓటు బ్యాంక్ పరంగా కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్ద విజయం. ఎంఐఎం బీఆర్ఎస్ని బీజేపీకి దూరం పెట్టినటువంటి ఇష్యూలో కాంగ్రెస్కి సపోర్ట్గా నిలవడం అనేది, అలా ఓవరాల్గా ఏ రకంగా చూసినా రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి స్ట్రాటజిక్ స్టెప్ అనేది అల్లు అర్జున్కి పీటముడిగానే మారుతోంది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ నాయకత్వము అండగా నిలుస్తున్నటువంటి ఉదంతం కూడా అటు పిసిసి అధ్యక్షుడి నుంచి మంత్రివర్గంలో సభ్యులంతా ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగానే సమర్థిస్తూ మద్దతిస్తూ ప్రకటనలు చేయడము, ప్రజల్లో అంటే ముఖ్యంగా తెలంగాణ సెంటిమెంట్ రగులుకుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ ఓయూజేసీ వాళ్ళు వెళ్ళి అల్లు అర్జున్ ఇంటి ముందు ధర్నా ఆందోళన చేయడానికి పూనుకోవడం. ఇది ప్లేయర్ అప్ అవుతుంది. అంటే వైల్డ్ ఫైర్ అంటూ ఆ పుష్ప సినిమాలో ఏదైతే డైలాగ్ ఉందో ఆ రకంగానే ఇది దావానలంలాగా, అంటే అడవిలో రేగినటువంటి అగ్నిలాగా ముందైతే దీన్ని చాలా చిన్న విషయంగా, చులకనైనటువంటి విషయంగానే సినీ ఫ్రాటర్నిటీ అంటే సినిమా వర్గాలు పరిశ్రమ భావించినప్పటికీ ఒకరు మరణించడం అనేది తోపిడిలో పెద్ద ఇష్యూ కాదనుకున్నప్పటికీ అటు రాష్ట్ర ప్రభుత్వం ప్రెస్టీజియస్గా తీసుకోవడము, అల్లు అర్జున్ దీన్ని చాలా ఆషామాషి వ్యవహారంగా స్పందించడము, దాంతో ఇష్యూ పెట్టుముడి పడింది. ఇది చాలా నిజానికి ప్రభుత్వానికంటే కూడా సినిమా పరిశ్రమకి చాలా నష్టం, అల్లు అర్జున్కి వ్యక్తిగతంగా చాలా దెబ్బతినేటటువంటి పరిస్థితి. ఆయన తీవ్రమైనటువంటి సుదీర్ఘమైనటువంటి విచారణని కొన్ని సందర్భాల్లో అయితే జైలుకు వెళ్ళక తప్పనటువంటి పరిస్థితిని తనంతట తాను స్వయంకృత అపరాధంతో తెచ్చుకున్నాడనే చెప్పాలి. ఎందుకంటే నిజానికి అల్లు అర్జున్ ఈ సంఘటన జరిగిన వెంటనే బయటికి రాకపోయినప్పటికీ మరుసటి రోజు బాధితులను పరామర్శించడం, సానుభూతి తెలపడము, తర్వాత వెంటనే నష్టపరిహారం ఇవ్వడం ఇలాంటివి ఇచ్చి ఉంటే దీన్ని కొంత తగ్గించుకునేటటువంటి అవకాశం ఉండేది. కానీ కనీసం వాళ్ళని పరామర్శించడానికి ఆ సినిమా నిర్మాత కానీ, డైరెక్టర్ కానీ, పోనీ అల్లు అర్జున్ వెళ్ళకపోయినప్పటికీ అల్లు అరవింద్ కానీ ఎవరు వెళ్ళలేదు. చివరి దశలో ప్రభుత్వం స్పందించి ముఖ్యమంత్రి స్థాయిలో ప్రకటన చేసిన తర్వాత అల్లు అరవింద్ పరామర్శించారు తప్ప ఏ రకమైనటువంటి సహాయం కానీ పరామర్శ సానుభూతి కానీ ఆ కుటుంబానికి లభించలేదు. దీనిని రేవంత్ రెడ్డి చాలా అడ్వాంటేజ్గా మార్చుకుంటూ తాను ఆ కుటుంబానికి అండగా ఉంటున్నానంటూ ఓవరాల్గా తెలంగాణలోని ఒక సానుభూతిని, ప్రభుత్వానికి మద్దతుని, ఆ కుటుంబానికి సానుభూతిని సృష్టించుకోగలిగారు. ఇది సినీ పరిశ్రమకి పెద్ద దెబ్బే. నిజానికి సినీ పరిశ్రమలో ఉన్నటువంటి మిగిలిన వాళ్ళు కూడా కేవలము అల్లు అరవింద్, అల్లు అర్జున్ తప్ప మిగిలినటువంటి సినీ పరిశ్రమల వాళ్ళు ఎవరు కూడా అల్లు అర్జున్ చేసింది కరెక్ట్ అని కానీ ప్రభుత్వాన్ని తప్పు పెట్టడానికి కానీ సాహసించినటువంటి పరిస్థితిని ఏర్పాటు చేశారనే చెప్పాలి. ప్రభుత్వం ఓవరాల్గా చూస్తే కనుక ఒక కన్నెర్ర చేయడమే కాదు, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. నిజానికి వ్యక్తిగతంగా అల్లు అర్జున్ మీద రేవంత్ రెడ్డికి పెద్దగా ఏమీ వ్యతిరేకత ఉండే అవకాశం లేదు. కానీ ఇష్యూని బీజేపీ బీఆర్ఎస్లు ఓన్ చేసుకోవడానికి ప్రయత్నించడంతో అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తున్నట్లుగానే అల్లు అర్జున్ని అడ్డు పెట్టుకుంటూ అటు బీజేపీని బీఆర్ఎస్ని రాజకీయంగా దెబ్బతీయడం, తెలంగాణలో ప్రజల మద్దతు కూడగట్టడం, తెలంగాణ సెంటిమెంట్ని విద్యా వర్గాల్లో ఉండేటటువంటి అంశాన్ని ప్రాతిపదికగా చేసుకుంటూ తెలంగాణ సెంటిమెంట్ని రేకెత్తించడానికి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు కదిలారనే చెప్పాలి. ఈ విషయంలో అల్లు అర్జున్ మాత్రం ఒంటరిగా మిగిలిపోయాడు. సినీ అంటే పరోక్షంగా ఆయన ఇంటికి వచ్చి ఎవరన్నా పరామర్శించవచ్చు, మద్దతుగా మాట్లాడవచ్చు, కానీ బహిరంగంగా ప్రభుత్వాన్ని వేలెత్తి చూపిస్తూ ప్రకటనలు చేసేటటువంటి సాహసం చేయలేనటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి కల్పించారు. ఇది పొలిటికల్గా అడ్మినిస్ట్రేషన్ పరంగా రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్ ఇష్యూ నిజానికి విషాదకరమైనటువంటి ఘటనే అయినప్పటికీ ఆయనకు ఒక బెనిఫిషియల్ పాయింట్గా, బెనిఫిట్గా మారిందనే మనం చెప్పాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.